పిఠాపురం నియోజకవర్గ జనసేన, టిడిపి, బిజెపి ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా చేబ్రోలు నివాసం నుంచి బయలుదేరిన పవన్ నేరుగా గోకులం గ్రాండ్కి వెళ్లి అక్కడి నుండి గొల్లప్రోలు చేరుకున్నారు. గొల్లప్రోలు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి భారీగా ర్యాలీతో సుమారు 80,000 మంది జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, అభిమానులతో పిఠాపురం చేరుకున్నారు. పిఠాపురం పట్టణంలో సాయిబాబా గుడి సెంటర్ నుండి హైవే మీదుగా మండల ప్రజా పరిషత్ ఆఫీస్కి చేరుకుని పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల అధికారికి సమర్పించిన అఫిడవిట్లో విరాళాల వివరాలు వెల్లడించారు. పవన్ కళ్యాణ్ గత 5 ఏళ్ల సంపాదన 114 కోట్ల 76 లక్షలు, ప్రభుత్వానికి చెల్లించిన పన్నులు 73.92 కోట్లు, అందజేసిన విరాళాలు 20 కోట్లు, అప్పులు 64.26 కోట్ల రూపాయలని తెలిపారు. నామినేషన్ అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ వర్మ సీటును తనకు త్యాగం చేశారని, వర్మకి తాను రుణపడి ఉంటానని తెలిపారు. ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు యువత భవిష్యత్తు నిర్ణయిస్తాయని అన్నారు. కూటమిగా పోటీ చేసేందుకు జనసేనకి బలమైన అభ్యర్థులు ఉన్న 30 నుంచి 40 చోట్ల టీడీపీకి త్యాగాలు చేశామని, వచ్చే నెల పెన్షన్లు ఇంటికే తెచ్చి ఇవ్వాలని, లేకపోతే ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఇంటికి పెన్షన్లను అడ్డుకున్నట్లుగా భావించాల్సి వస్తుందని అన్నారు.
అర్ధ దశాబ్దంగా మనకి ఉన్న ఈ ప్రభుత్వ దమనకాండకి చరమాంక గీతం పలికే సమయం. సో దాంట్లో భాగంగా నేను ఈరోజు పిఠాపురంలో నామినేషన్ వేయడం జరిగింది. దాదాపు మధ్యలో ఒక
చిన్న కదలక,
60-70 వేల మంది ప్రజా సమూహంతో దారి పొడవుతా వారి ఆశీర్వచనాలు, ప్రేమాభిమానాలు ఇస్తూ వచ్చాను ఇక్కడికి. ఇక టైం అయిపోతుందని చెప్పి మధ్యలో షార్ట్ కట్ తీసుకుని ఇక్కడికి వచ్చాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో వారందరికీ కూడా వారి ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం ఉప్పాడ సభలో ప్రసంగించబోతున్నాను.
చిన్న చిన్న తోసుకో.
ఎన్నికలు ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, 2047కి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు ఇవి. ఈ కీలకమైన ఎన్నికల్లో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ రెండు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ముందుకెళ్తా ఉంది.
జనసేన కూడా చాలా బలం పుంజుకుని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం. అదేవిధంగా చాలామంది బలమైన నాయకులు వారు కొన్ని త్యాగాలు తగ్గలేదు. ఆ భాగంలోనే మాకు మండపేట, రామచంద్రాపురం చాలా ఒక 30-40 నియోజకవర్గాలు మా అభ్యర్థులు, పెద్దాపురం లాంటి నియోజకవర్గంలో కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది.
తీసింటే ఏమవుతుంది మాకు?
అందరినీ సర్దుకోమని చెప్పాను. దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు, ప్రజల్లో బలమైన అవగాహన ఉన్న ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మ గారు. వర్మ గారు నా కోసం వారి సీట్ని త్యాగం చేశారు. మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు. ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తున్నాం కూడా. సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని దానికి నా కృషి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా వస్తుంది. దానికి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా, టీ టైం వ్యవస్థాపకుడిగా పేరుంది. దాదాపు 25,000 మంది పైకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు. సో అలాగే దేశం నలుమూలలా ఆయన టీ టైం చూడొచ్చు. ఇలాంటి వ్యక్తి కాకినాడ పార్లమెంట్కి వెళ్తే ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ, మనకు కావాల్సిన ఓఎన్జీసీ వల్ల జరుగుతున్న కాలుష్యాలు కానీ, ఇవన్నీ చట్టసభ మనకి అసలు మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగే గలం. తెలుగే కాదు, ఆంగ్ల భాషల్లోనూ హిందీ, తమిళ్లో కూడా నిష్ణాతుడు. అలాంటి వ్యక్తి ఈరోజు మేము జనసేన తరపు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పెడుతున్నా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి. ముఖ్యంగా బుర్రా కృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, ఆయన మనస్ఫూర్తిగా అండగా ఉన్నారు. వారికి నా ప్రత్యేక తెలియజేసుకుంటాము.
వణుకుతుంది చల్ల, వణుకుతుంది చల్ల, కదలనుకో.
మేము ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది.
ఇది మీది
దానికి తార్కాణ నిదర్శనమే ఈ నామినేషన్ వేసే ప్రక్రియ.
గట్టి పట్టుకో.
అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నలిపేస్తుందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం. మీ కష్టాల్లో మేము పాలు పంచుకుంటాం. మీ కష్టాలకి మేము చేయూతనిస్తాం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, మీ హెల్త్ పై వస్తున్న కామెంట్స్కి ఏమైనా సమాధానం? మీ హెల్త్ పై వస్తున్న కామెంట్స్కి కావాలి.
సార్ సార్ మిడిల్కి రండి సార్.
ఏమంటారండి హెల్త్ కామెంట్
మీ హెల్త్ పై పదే పదే కామెంట్స్ చేస్తున్నారు కదా, దానిపై స్పందించండి.
చెప్పండి.
సార్ అదే సార్, ఇంకొకటి, 1వ తారీఖు వస్తుంది. పెన్షనర్లకు సంబంధించి పింఛన్ ఇంటికి పంపుతారా లేదా, ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనిపై మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది.
పెన్షన్ ఇళ్ళకి చేరుద్ది ఖచ్చితంగా. కాకపోతే దీన్ని వాళ్ళు ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ 1వ తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం కుట్ర ఉందనేది మనం మనస్ఫూర్తిగా నమ్మాలి.
సార్, పిఠాపురం ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఎన్నికలు రాబోతున్నాయి, లక్ష ఓట్ల మెజార్టీ అంటున్నారు, ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గం త్రికోణ పోటీ ఉంది.
ఉంది.
ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రమైన దృష్టి పెట్టడానికి, ఇప్పుడు నేను వర్మ గారు విడివిడిగా పోటీ చేయడానికి, కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడానికి, సమస్యల్ని పరిష్కరించడానికి చాలా సులభం అవుతుంది. అలాగే క్లాష్ ఉండదు. లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యని ఇలా సాల్వ్ చేయాలి, ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు, ఒక డిబేట్ ఉన్నప్పుడు దాన్ని సామరస్య వాతావరణంలో పరిష్కరించాలి. అలాగే 5 వేలు కలిస్తేనే పిడికిలు కదా, ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం దొరుకుతుంది. మా అందరూ.